హాయ్ షిరి, ఏం చేస్తున్నావురా?
ఇదిగో బాబా, నీకు ఇడ్లీ ఇష్టం కదా, అందరూ అడుగుతున్నారు ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేస్తావు, స్మూత్ గా ఎలా వస్తుందని. ఇదిగో నేనైతే ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను.
ఓకే.
మన దగ్గర ఏంటంటే నేచురల్ ఫార్మింగ్ లో పండిన మినపప్పు దొరుకుతుంది కదా, అది తీసుకుంటున్నాను.
అవును.
నేనైతే 1కి 2.5 గ్లాసెస్ ఆఫ్ రవ్వ తీసుకుంటాను. రవ్వ మాత్రం నేను ప్రిపేర్ చేయను బాబా, బయట నుంచి వచ్చిన రవ్వ మాత్రమే యూజ్ చేస్తాను అనమాట.
ఓకే.
ఇక్కడ ఇది రాగితోనే చేస్తున్నాను బాబా.
ఏం రవ్వరా అది?
మన రాగి చూపిస్తే అందరికి నచ్చింది కదా, అందుకని రాగియే ప్రిపేర్ చేస్తున్నాను.
ఓకే. రాగి ఇడ్లీ.
Yes,
super. So calcium మెండుగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. రెగ్యులర్ ఇడ్లీ బదులు రాగి ఇడ్లీ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అవునా?
ఇదిగోండి, మనకు మా దగ్గర దొరుకుతుందండి ఇట్లా రవ్వ, రాగి రవ్వ, జొన్న రవ్వ, కొర్ర రవ్వ దొరుకుతుంది. ఈ 3 రకాల రవ్వలు ఇడ్లీ రవ్వలు దొరుకుతాయి మా దగ్గర. చూసారు కదా, ఇదిగోండి ఈ టెక్స్చర్ లో ఉంటుంది. అదే మనము రాగులు నానబెట్టి చేస్తే ఈ ఇంత స్మూత్ ఇడ్లీ స్మూత్ గా రాదు, ఎందుకంటే ఇంత ఇంత ఇదిగా మనం పట్టలేమండి దాన్ని. దీని ప్రాసెస్ వేరే ఉంటుంది కాబట్టి ఇలా ఇదేంటి అంటే రాగి రవ్వ కూడా మార్నింగే నానబెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే మినపప్పు నానబెట్టుకుంటామో అప్పుడే రవ్వ కూడా నానబెట్టుకోవాలి.
సో దానివల్ల స్మూత్ గా వస్తాయి. అవునా?
ఎక్కువ ఏంటి అంటే మిల్లెట్స్ ఏవైనా ఎక్కువసేపు నానబెడితే మంచిగా వస్తాయి అన్నమాట.
అంటే కొర్ర ఇడ్లీ తర్వాత జొన్న ఇడ్లీ రవ్వ అనేది సేమ్ ప్రాసెస్.
మిల్లెట్స్ ఏవైనా సరే కొంచెం ఎక్కువసేపు నానాలి,
ఓకే. అంటే మినపప్పుతో పాటు రవ్వ కూడా నానబెట్టేస్తే బెటర్.
బెటర్. ఇక్కడ నేను ఏంటి అంటే చెప్పాను కదా, 1కి 2.5 గ్లాసెస్ ఆఫ్ రవ్వ తీసుకుంటాను అనమాట.
ఓకే. సో ఏది చేసినా హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. అదేనా మన కాన్సెప్ట్?
అంతే కదా బాబా. ఇదిగోండి ఇలా 2.5 గ్లాసెస్ ఆఫ్ రవ్వ తీసేసుకుంటాను. మినప్పప్పులో ఏంటి అంటే ఒక 2 గుప్పెళ్ళ సగ్గుబియ్యం వేస్తానండి స్మూత్నెస్ కోసం.
సగ్గుబియ్యం కూడా మన దగ్గర దొరుకుతుంది ఆర్గానిక్ లో?
లేదు బాబా, సగ్గుబియ్యం అయితే లేదు, ఇప్పటి వరకు మనకు దొరకలేదు ఏ ఫార్మర్.
Okay okay.
ఇదిగోండి నేనైతే రెగ్యులర్ గా మినప్పప్పు కానీ పప్పు కానీ బియ్యం కానీ ఏది కడిగినా వాటర్ స్టోర్ చేసేసి దాన్ని చెట్లకి ఇస్తాం కదా బాబా.
చెట్లకు కూడా ఏదైనా కూడా మనం ఈ రకంగా ఇస్తేనంటే బాగుంటుంది.
మనం ఏంటి అంటే సేమ్ ఇడ్లీ రవ్వ వాష్ చేసినట్టే దీన్ని కూడా హ్యాపీగా వాష్ చేసేసి వాడేసుకుంటే సరిపోతుందండి. రవ్వ ఎలా వాష్ చేసుకుంటామో అలా వాష్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ నేను చెప్పాను కదా చెట్లకి ఇచ్చేస్తాను అనమాట, వాటికి కూడా మంచి పోషక విలువలు వెళ్ళిపోతాయి.
ఇంట్లో ఏది చేసుకున్నా కూడా ఈ రకంగా మనం చెట్లకు పోషక విలువలు ఇవ్వచ్చు అంటాం.
అంతే బాబా. ఇంక ఇదేంటి అంటే సేమ్ మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో అంతే బాబా. మినప్పప్పు అది ఏదైతే సగ్గుబియ్యం నానబెట్టేసానో అది ఈవినింగ్ గ్రైండ్ చేసేయాలి. ఈ రవ్వ అందులో కలిపేసేయాలి, అంతే. Same normal idli చేసుకుంటాం.
simple method, రెగ్యులర్ ఫార్మేటే కానీ కాస్త ఇడ్లీ మన యొక్క మినపప్పుతో పాటు దీన్ని కూడా నానబెట్టేసుకోవాలి అంతే.